హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు మీకు ఒక మంచి విషయం చెప్దామని మీ ముందుకు వచ్చిన. అది ఏంటంటే ZED PAY గురించి. ZED PAYలో చాలామందికి యాడ్ ఫండ్ యాడ్ చేయడం వస్తలేదు. కొందరు నన్ను అడిగారు, అందుకే నేను వాళ్ళ కోసం ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా ఎవరైనా ZED PAYలో జాయిన్ అవ్వలేదో వారు జాయిన్ అవ్వాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా లింకు ఇచ్చాను, ఆ లింకు ద్వారా జాయిన్ అవ్వండి. ఇంకెందుకు మరి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈరోజు మనం ZED PAYలో యాడ్ ఫండ్ యాడ్ చేయడం ఎలా అనే గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు ముందుగా ZED PAY app open చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ ఫండ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ అమౌంట్ అని వస్తుంది. మీరు ఎన్నైతే యాడ్ చేయాలనుకుంటున్న అమౌంట్ అంతా ఎంటర్ చేయండి. ఇప్పుడు సపోజ్ నేను ఐదు వందలు చేయాలనుకుంటున్నాను, ఐదు వందలు ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత పే now click చేయండి. పే now click చేసిన తర్వాత ఇక్కడ మీకు ఒక డబ్బా కనిపిస్తుంది కదా, అందులో టిక్ మార్క్ చేయండి. ఇప్పుడు సబ్మిట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత క్రోమోపై క్లిక్ చేయండి. కొంచెం వెయిట్ చేయండి, పేజీ లోడింగ్ అవుతుంది. లోడింగ్ అయిన తర్వాత ఇక్కడ మీకు U P I, credit card, debit card, net banking కింద స్కాన్ క్యూఆర్ అని కనిపిస్తుంది కదా, స్కాన్ క్యూఆర్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు దీన్ని స్క్రీన్ షాట్ చేయండి. ఇక్కడ టైం ఉంటుంది ఐదు నిమిషాలు. ఐదు నిమిషాల లోపు ఈ క్యూఆర్ కోడ్కు మీరు ఫోన్పే నుంచి అమౌంట్ అనేది పంపించాలి. ఇప్పుడు మనం స్క్రీన్ షాట్ తీసుకుందాం. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత మీరు ఫోన్పేకి వెళ్ళండి. ఫోన్పేలోకి వెళ్ళిన తర్వాత మీరు స్కానర్ని ఓపెన్ చేయండి. మీరు ఇందాక తీసుకున్న స్కాన్ క్యూఆర్ను తీసుకోండి. ఇక్కడ మీరు ఇంతకుముందే ఐదు వందలు ఎంటర్ చేశారు కదా, ఇప్పుడు మళ్ళీ అవసరం లేదు. ఇప్పుడు మీరు ప్రాసెస్ టు పే మీద క్లిక్ చేయండి. ఇక్కడ పే now enter చేయండి. మీరు ఏదైతే ఫోన్పేకి సీక్రెట్ పాస్వర్డ్ పెట్టుకుంటారో అది ఎంటర్ చేసి టిక్ మార్క్ చేయండి. మీకు ఫోన్పే నుంచి ZED PAYలోకి యాడ్ ఫండ్ అనేది యాడ్ అవుతుంది. చూడండి, మీరు ఏదైతే డబ్బులు పంపించారో ఇక్కడ ఫండ్ అవర్ ఎట్లా కనిపిస్తుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట బెల్ మాత్రం నొక్కడం మర్చిపోకండి.